ॐ नारसिंहाय विद्महे वज्रनखाय धीमहि तन्नो नृसिंह प्रचोदयात्। श्रीलक्ष्मीनारसिंहाय नमः।
నమస్తే మరియు స్వాగతం సూరత్ నాగు యూట్యూబ్ ఛానల్కు. వ్యాపారమా ఉద్యోగమా? చాలామంది అడుగుతున్నటువంటి ప్రశ్నకు ఒక చిన్న ఎగ్జాంపుల్తో ఈ వీడియో రాబోతూ ఉంది. వీడియోలోకి వెళ్ళేదానికన్నా ముందు అందరికీ నమస్తే, మరొకసారి స్వాగతం. చీరల పుట్టినిల్లైనటువంటి సూరత్ పక్కా లోకల్ ఛానల్ మీ సూరత్ నాగు యూట్యూబ్ ఛానల్కు. ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఈ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి అని కోరుతూ, సో బిజినెస్సా వ్యాపారమా, ఇది ఎక్కడో జరిగినటువంటి సంఘటన కాదు, సూరత్లోనే జరిగినటువంటి ఒక రియల్ కథ మీకు చెప్తాను. జా దాదాపు ఈ కథ నేను వన్ అండ్ హాఫ్ ఇయర్ ముందే చెప్పున్నాను. బట్ ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్లో ఎన్నో మార్పులు జరిగినాయి, సబ్స్క్రైబర్స్ పెరిగినారు. సో వారందరి కోసం మరొకసారి ఈ కథ రిపీట్ చేయబోతా ఉన్నాను. ఆ కథ ఏంది అంటే, ఒక చిన్న వ్యాపారి, సమోసా వ్యాపారి, నార్త్ ఇండియన్స్ సమోసా ఎక్కువ తింటారు కాబట్టి ఒక చిన్న సమోసా వ్యాపారి సైకిల్ మీద సమోసాలు అమ్మేటటువంటి వాడు. అది ఒక అతిపెద్ద టెక్స్టైల్ కంపెనీ ముందు. ఆ టెక్స్టైల్ కంపెనీలో ఉండేటటువంటి ఎంప్లాయీస్, వర్కర్స్ ప్రతిరోజు ఆ సమోసా వ్యక్తి దగ్గరకు వచ్చి రోజు తింటూ పోయేటటువంటి వాళ్ళు. ఆయన సైకిల్ బండి మీద పెట్టుకొని లిమిటెడ్ స్టాక్తో కొన్ని వంద రెండు వందలు ఆ రోజుకి ఎంత అవసరమవుతాయో అన్ని సమోసాలు తీసుకొని వచ్చి అమ్ముకొని పోయేటోడు అనమాట. కాలచక్రం గిర్రన తిరిగింది. After two years after two years అదే టెక్స్టైల్ కంపెనీ ఎదురుగా ఒక చిన్న షట్టర్ అంగడి, చిన్న అంగడి తీసుకొని అంగట్ల తన బిజినెస్ స్టార్ట్ చేయడం జరిగింది. సైకిల్ నుంచి ఒక షాప్ తీసుకొని బిజినెస్ రన్ స్టేజ్ అయ్యేటటువంటి స్థాయికి ఆయన ఎదిగినాడు అనమాట. మళ్ళా అదే టెక్స్టైల్ కంపెనీలో ఉండేటటువంటి వర్కర్సు, ఎంప్లాయీస్ వచ్చి తినడం కామనే, బిజినెస్ నడుస్తూ ఉంది. అప్పటికన్నా ఇప్పుడు ఎక్కువగా సేల్ అవుతూ ఉన్నాయి. సో ఒకరోజు ఆ టెక్స్టైల్ కంపెనీలో పనిచేసేటటువంటి ఒక మేనేజర్ వచ్చి ఆయన దగ్గరకు, అరే బ్రో, చిన్న సైకిల్ మీద నుంచి పెట్టుకుని ఈరోజు షాప్ పెట్టి స్థితికి ఎదిగినావంటే నీలో స్కిల్స్ మంచిగా ఉన్నాయి కదా, సో మా కంపెనీలోకి వస్తే నీకు మంచి పొజిషన్లో జాబ్ ఇస్తా అన్నాడు.
అప్పుడు ఆ సమోసా వ్యక్తి నవ్వుతూ, ఏడాది కిందట సైకిల్ మీద అమ్మేటటువంటి వ్యక్తిని ఈరోజు ఇంత పెద్ద షాపుకు నేను ఓనర్ అయి ఉన్నాను. ఓకే, దేవుడు ఆశీర్వదిస్తే ఇంకో రెండు మూడు బ్రాంచులు కూడా నేను పెట్టుకోగలను. బట్ అదే ఉద్యోగం చేస్తే ఆ రోజు మీరు అదే పొజిషన్లోనే ఉన్నారు, మూడు సంవత్సరాలు దాటినా అదే పొజిషన్లో ఉన్నారు. కాకపోతే కొద్దిమంది ఎంప్లాయీస్ వల్ల వల్ల ప్రమోషన్స్ పెరిగి ఉంటుంది. ప్రమోషన్స్ పెరిగి కొంచెం ఉన్నతమైనటువంటి స్థాయిలోకి వచ్చి ఉంటారు. ఓకే, కానీ ఇక్కడ ప్లస్ పాయింట్ ఏంది అంటే, ఈ వ్యాపారం, నేను చేస్తున్నటువంటి వ్యాపారం నా పిల్లలకు పరంపర పర పరగా కొనసాగుతుంది. అంటే నేను నా తర్వాత నా పిల్లలు కూర్చొని కూడా వ్యాపారం చేసుకోవచ్చు. అంత గుడ్ will ఈ బిజినెస్కు నేను సంపాదించి పెట్టున్నాను. బట్ మీ కొడుకులకి మీ కంపెనీలో జాబ్ ఇస్తాడా మీ ఓనర్? ఒకసారి ఆలోచించు. ఓకే, నేను చేసిన కష్టం నా కొడుకులకు వెళ్తుంది, నా వారసులకు వెళ్తుంది. బట్ మీరు చేసిన కష్టం మీ వారసులకు వెళ్తుందా? ఒకసారి ఆలోచించుకోండి. కాబట్టి నాకు ఇందులోనే సాటిస్ఫాక్షన్ ఉంది అని చెప్పేసి బిజినెస్కు మరియు ఎంప్లాయ్మెంట్కు ఉన్న తేడాను ఆ బిజినెస్ మ్యాన్ ఆ ఎంప్లాయీకి చెప్పినాడు అనమాట. నిజమే కదండి, ఎవడో ఒకని కిందికి పోయి ఎనిమిది గంటలు పది గంటలు మనం పని చేసినా కూడా, గాడిద కష్టం చేసినా కూడా, రేపటి రోజున దాని ఫలితాలన్నీ ఎవరికైతే పని చేస్తున్నామో వాళ్ళకి వాళ్ళ పిల్లలకి వెళ్తాయి తప్ప మనకు కానీ మన పిల్లలకు కానీ రావు. మీరైనా నేనైనా చేసేది మన వారసులు, మన భవిష్యత్ తరాలు మంచిగా ఉండాలి అనేటటువంటి ఉద్దేశంతో. కాబట్టి మీరు ఏదైనా మీ పిల్లలకు వారసత్వ పరంపరంగా ఇయ్యాలనుకుంటే business one of the best. మీరు కూడా కొన్ని మాటలు చేంజ్ చేసుకోవాలి. ఎంతసేపు ఉన్నా మంచిగా చదవండి, జాబ్ చేసుకోండి, మంచిగా చదవండి, జాబ్ చేసుకోండి అన్న నానుడి నుంచి మంచిగా చదివి ఒక బిజినెస్ మ్యాన్ అయి నీవే పది మందికి ఉద్యోగం కల్పించు నాన్న అనే రకంగా మీ పిల్లల్ని మోటివేట్ చేయాలి. మూడు వందల యాభై కోట్లకు పైగా అనుకుంటా భారతదేశ జనాభా ఎంత ఉందో, మరి అంతమంది అవసరాలు తీర్చడానికి మనం ఎన్ని వ్యాపారాలు ఇక్కడ పెట్టినా కూడా తక్కువ వస్తాయి. కాబట్టి సో మీ పిల్లలకు ఇదే మోటివేషన్ ఇవ్వండి. మంచిగా చదువుకొని ఒక బిజినెస్ చేసి నీవే ఒక నలభై మందికి ఉపాధి కల్పించు, అంతే తప్ప మంచిగా చదువుకొని నీవు ఒకని కిందికి పోయి పని చెయ్యి, నీవు ఒకని కిందికి పోయి జాబ్ చెయ్యని కాదు. సో ఇది మరి వీడియో. చాలా రోజుల తర్వాత సూరత్ నాగు యూట్యూబ్ ప్రేక్షకులను వీక్షకులను కలుసుకోబోతా ఉన్నాను. కొంచెం చిన్న పని ఊరి దగ్గర ఉండింది, గృహప్రవేశ కార్యక్రమాలు తదితరం అవన్నీ ముగించుకొని సూరత్కి వచ్చున్నాం. ఎంత వీలైతే అంత తొందరలో సూరత్ మార్కెటింగ్ సంబంధించినటువంటి వీడియోస్ అప్లోడ్ చేస్తుందని తెలియజేస్తూ మరో వీడియోతో మీకు వచ్చేంతవరకు మీ అందరికీ సెలవు కోరుతూ మీనాక్షి సూరత్ నుంచి నమస్తే.